లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం, ఇంతవరకు అర్థాన్ని తెలుసుకున్నాగా. శ్రీరంగధామేశ్వరి, పెద్ద చెరుకు గడని తాతయ్యో నాన్నో తెచ్చాడని అనుకుందాం. ఏం చేస్తాం దాన్ని? ఎక్కడెక్కడ కనుపుంటుందో అక్కడక్కడికి విరిచి విరిచి అప్పుడు కదా మనం ఎలా తినాలో అలా తింటాం. అంచేత పెద్ద సమాసం ఎక్కడైనా సంస్కృతంలో కనిపిస్తే, అంటే చాలా అక్షరాలతో కూడి ఎక్కడా విరవడానికి లేదు వీలు అనేలా కనిపిస్తుంది. అప్పుడు ఏం చేయాలి? మనకి అర్థమయ్యేందుకు వీలుగా అలా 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 విరవవలసిన చోట, విరవడానికి వీలైన చోట అలా వేసుకున్నట్టయితే అర్థం తెలుస్తుంది మనకి. చెరకు గడం తెచ్చుకున్నప్పుడు కనుపు కనుపు దగ్గరికి మాత్రమే వెరుగొడతాం తప్ప కనుపుకి కనుపుకి మధ్యలో కొట్టేయంగా. అలాగే శ్రీరంగధామేశ్వరి ఈ మాటని ఎక్కడ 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 విరవాలో, అర్థం సరిపోయేలా విరుచుకోవాలో చూద్దాం. శ్రీరంగ ధామ ఈశ్వరి, మూడు మాటలు ఉన్నాయి దీంట్లో. మనం అయితే ఏం చేస్తాం? ఉండడం కోసమని ఇంటిని ఏర్పాటు చేసుకుంటాం. ఎవరి శక్తికి సరిపోయినంతటి స్థాయిలో అంతంత భూమిని, దానికి సరిపోయినటువంటి తీరుగా నిర్మాణాన్ని, ఆ ఇంట్లో వసతుల్ని అన్నింటినీ ఏర్పాటు చేసుకుంటాం. అవును కదా? అమ్మవారు మనలా చిన్న ఇంట్లో చిన్న స్థలంలో అలా చిన్నమైనటువంటి తక్కువైనటువంటి సౌకర్యాలతో ఉంటుందా? ఉండద్దు. పైగా ఆవిడ అమోఘమైనటువంటి ధన రాశులకి నిలయం కూడా కదా. అంచేత ఆవిడ ఒక ఊరు ఊరు తందిగా చేసుకుంది. శ్రీరంగధామ ఈశ్వరి, ఓ పెద్దదైన ఊరు, రాజధాని అన్నమాట. శ్రీరంగం దాని పేరు. శ్రీరంగధామ ఈశ్వరి, శ్రీరంగం అనే పేరు కలిగిన ధామ, ఆ స్థలం ఏదుందో రాజధానిగా, అటువంటి దానికి సంబంధించిన ఈశ్వరి, ఈశ్వర అనేటటువంటి మాటకి సమర్థత కలిగిన అని అర్థం. శ్రీరంగధామ ఈశ్వరి, శ్రీరంగం అనే పేరు కలిగిన బ్రహ్మాండమైన రాజధాని స్థలం ఏదైతే ఉందో ఆ స్థలాన్ని పరిపాలించగలిగిన సమర్థత కలిగినటువంటి ఆవిడెవరంటే శ్రీరంగ ధామ ఈశ్వరి. అమ్మా, ఆ శ్రీరంగం అనే బ్రహ్మాండమైనటువంటి మొత్తం నగరం అంతా ఉందే, దాంట్లో సంపూర్ణ సమర్థురాలి నువ్వు కాబట్టి ఏది ఎక్కడ ఉండాలో, ఎవరు ఏ ఏ తీరుగా సేవల్ని చేయాలో, ఎవరు ఏ ఏ కాలాల్లో తనని సేవించాలో, ఎవరు ఎవరెవరు దేవతలు దేవుళ్ళు వస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళకి ఏ ఏ విధమైనటువంటి పరిచర్యలను చేయాలో అన్నీ కూడా తను కను సన్నల్లో అలా చేయించుకునే తల్లి శ్రీరంగధామ ఈశ్వరీ. అటువంటి తల్లి అమ్మా, అటువంటి నిన్ను సేవిస్తున్నాను. ఒక్కసారి కళ్ళలో ఊహించుకోండి, ఆ ఊళ్ళో ఏ ఏ వైపు మార్గాలు ఎటుండాలో, ఏ మార్గాలకి సంబంధించినటువంటి ఆ మార్గాల పక్కన ఏ ఏ తీరు వృక్షాలు ఉండాలో, ఆ వృక్షాల పక్క నుండి వెళుతూ ఉంటే ఏ ఏ విధమైనటువంటి చక్కనైన సుందర రూపం కలిగినటువంటి విగ్రహాలు ఉండాలో, అంతేకాక వెళుతూ ఉన్న సందర్భంలో అటు ఇటు తల తిప్పకుండా ఉండలేనటువంటి విధంగా ఎంతెంత రమణీయమైనటువంటి కట్టడాలు ఉండాలో అన్నీ కూడా తన ఆలోచనతో తన కళ్ళ ముందు అన్నీ కనిపిస్తాయి ఆవిడికి. అంచేత గమనించాలి, తనకి సంబంధించిన మంత్రిణులు అంటే స్త్రీ మంత్రులు అనమాట, మంత్రిణులు, అలాగే సేనలకి అధిపత్నులు, పురుషుడైతే సేనాధిపతి అంటాం, ఆడవాళ్ళైతే సేనాధిపతిని అంటాం. ఎవరెవరు సేనాధిపత్నులుగా ఉండాలో తనని అలా శ్రీరంగపురంలో ఊరేగించేటటువంటి సందర్భంలో ఏ ఏ తీరు రథాలు ఏ ఏ పర్వదినాల్లో వేటిని వేటిని వాడాలో అవన్నీ ఏర్పాటు చేయబడ్డ రథశాలలు ఎక్కడెక్కడ ఉండాలో, బ్రహ్మాండమైనటువంటి గుర్రాలు, అశ్వాలంటారే ఆ గుర్రాలన్నింటినీ ప్రత్యేకంగా ఏ శాలలలో ఉంచాలో అటువంటి అశ్వశాలలు. అంతేకాక అమ్మవారికి బాగా ఇష్టమైంది పల్యంకికా సేవ, అంటే పల్లకిలో తాను వెడుతూ ఉండడం. అంటే ఆ మహానుభావుడైన శ్రీమన్నారాయణుని భర్తగా పొందడం కోసమని ఏ బంగారపు పల్లకిలో అమ్మ అలా విహరించుతూ వెళ్ళిందో ఆవేళ అయ్య దగ్గరికి చేరడానికి కళ్యాణ వేదిక వద్దకి, అదిగో అట్లాంటి పల్యంకికలు అంటే పల్లకీలు ఎక్కడెక్కడ ఉండాలో ఇలా అన్నీ కూడా శ్రీరంగధామ ఈశ్వరీ అవన్నీ కనిపించాలి మన కళ్ళలో. శ్రీరంగధామ ఈశ్వరీ. అన్నిటికీ మించి అమ్మవారికి చక్కనైనటువంటి చందన జల స్నానం ఇష్టం.
అంటే చక్కనైనటువంటి ఆ గంధం కలపబడ్డటువంటి నీళ్ళలో స్నానం చేయడం ఇష్టం కాబట్టి అటువంటి గంధ జలం నిండినటువంటి స్నాన ఘట్టం ఎక్కడుందో అక్కడ ఆ ప్రదేశాల్ని అమ్మవారు విహరించడానికి ప్రత్యేకంగా ఉండేటటువంటి క్రీడా ఉద్యానాలని వీటన్నిటినీ కళ్ళలో దర్శించండి. గజశాలలు, పక్కన అశ్వశాలలు, ఆ పక్కన మంత్రిణుల గృహాలు, ఆ పక్కన సేనాధిపతుల గృహాలు, ఆ పక్కన అమోఘమైనటువంటి పల్యంకిక పల్లకిలన్నీ దాచినటువంటి బ్రహ్మాండమైనటువంటి గృహాలు, ఆ పక్కన అమ్మవారి యొక్క స్నాన ఘట్టం, ఇంకా మొత్తం శ్రీరంగం నిండుగా చందన వృక్షాలు అలా చక్కగా గాలికి కదలాడుతూ ఉంటే సువాసన ముకుపుటాలు అలా ఆనందంతో పరవశించిపోయి బుద్ధి నిండుగా చందన భావం కలిగేలాగా ఎక్కడెక్కడ ఉంటాయో అది చూసారా? ఒక్కసారి ఆ దృష్టితో శ్రీరంగాన్ని ఊహించుకోండి. శ్రీరంగధామ ఈశ్వరి, ఎక్కడెక్కడ ఏ ఏ వస్తువులు, ఏ ఏ ఘట్టాలు, ఏ ఏ గృహాలు, ఏ ఏ మందిరాలు, ఏ ఏ వృక్షాలు ఉన్నాయో అన్నీ కూడా నిత్యం జీవించి ఉండేలా, ఏ విధమైనటువంటి మార్పు లేకుండా ఉండేలా ఈశ్వరి తన రాజధాని నగరాన్ని ఒంటి చేతి మీదుగా అలా శాసిస్తూ నడుపుతుంది అమ్మవారు. అటువంటి లక్ష్మి నిన్ను సేవిస్తున్నానమ్మా అంటోంది ఈ మూడవ పదం. అర్థమైంది కదా? ఇప్పుడు నాలుగవ పదం దగ్గరికి వెళదాం.